నటన, వీళ్ళంతా నటన పరులు. వీళ్ళు యథార్థవంతులు కాదు. వీళ్ళు లోపల కుట్ర కుళ్ళు పెట్టుకొని ఉన్నారు. వీళ్ళు అసూయను పెట్టుకొని ఉన్నారు. సరిగ్గా సమయం వచ్చినప్పుడు దాన్ని బయట పెడతారు వీళ్ళు. అలాంటి వాళ్ళని దేవుడే తీర్పు తీరుస్తాడు. మనం మాత్రం దేవుడికి యథార్థంగా ఉండాలి. నాది ఎట్లుంటుందో తెలుసా సిస్టర్, నాకు నీ పైన కోపం వచ్చిందనుకో, నీ ముఖం ముందు నిన్ను ఆ కోపం వచ్చిందని చెప్పేస్తా, డైరెక్ట్ చెప్పేస్తా. లోపల పెట్టుకొని సిస్టర్ ప్రైజ్ లార్డ్ సిస్టర్, బాగున్నావా సిస్టర్, ఇట్లాంటివి ఉండవు నా దగ్గర. యథార్థంగా ఉండాలి. ఒక బ్రదర్ ఉన్నాడు, ఆ బ్రదర్లో తప్పు ఉన్నది, ఆ బ్రదర్లో ఏదో పొరపాటు ఉంది, చెప్పేయడమే, బ్రదర్ నువ్వు తప్పులో ఉన్నావు, పొరపాటులో ఉన్నావు. నటన కాదు, నటన చేయకూడదు, యథార్థంగా ఉండాలా, నమ్మకంగా ఉండాలా. మనం నటన చేయొద్దు మనం. ఇక్కడ మాత్రం బ్రదర్ ప్రైజ్ లార్డ్ బ్రదర్, దేవునికి స్తోత్రం. కానీ అక్కడ పోయి, నీకు తెలుసా మార్పాసు, నీకు తెలుసా ఈ బ్రదర్ ఎట్లా అంటాడో, నీకు తెలుసా ఈ బ్రదర్ ఎట్లా, దాన్నే వేషధారణ అంటారు, నటించుట అంటారు దాన్నే. వేశ్యలైనా పరలోకం పోతారు కానీ వేషధారులు పరలోకం పోరన్నాడు ప్రభు. వేశ్యలైనా పరలోకం పోతారు కానీ వేషధారులు పోరండి. ఇలాంటి నటన వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడు రకాల విశ్వాసాలు ప్రవక్త ఏమన్నాడో తెలుసా? మూడు రకాలు ఉంటారు కదా ప్రతి గుంపులో. ప్రతి గుంపులో మూడు రకాలు విశ్వాసులు ఉంటారు, అవిశ్వాసులు ఉంటారు, వేషధారులు నటించి విశ్వాసులు ఉంటారు. ప్రాఫెట్ అంటాడు, విశ్వాసులతో ఎన్నడూ ఏ సమస్య రాదు. ఎందుకు? వాళ్ళు వాక్యాన్ని నమ్ముతూ ముందుకెళ్తారు వాళ్ళు. ఇక అవిశ్వాసుల సంగతి మేము ఏది నమ్మమండి, ఏదో సమాధి కార్యక్రమాల కోసము, ఏదో పెళ్ళిళ్ళ కోసము, పుట్టినరోజుల కోసం వస్తాను అంటారు వాళ్ళు. ఏ వాక్యం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు వాళ్ళు. ఇక వేషధారులు ఉంటారు చూడు, నటిస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. సమస్య అంతా వీళ్ళతోనే వస్తుంది అన్నాడు ప్రవక్త. మీరు గమనించారా? 70 మంది శిష్యులు అవిశ్వాసులు. ఇది కఠినమైన బోధ అని చెప్పి నమ్మకుండా వెళ్ళిపోయిన వాళ్ళు. వాళ్ళతో జీసస్కి ఏ ప్రాబ్లం రాలేదు. ప్రాబ్లం అంతా ఎవరి దగ్గర వచ్చింది? యూదా, ఇస్కరియోతు యూదా, వేషధారి, నటించు విశ్వాసి. వాడే కదా అప్పగించింది, వాడే కదా యేసు నమ్మింది. సమస్య అంతా నటించు విశ్వాసి దగ్గర వస్తుంది. వీడు నటన విశ్వాస అన్నమాట. ఎప్పుడు నటన విశ్వాసంగా ఉండకండి, యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, యథార్థంగా నమ్మకంగా ఉండండి. మనం దేవునికి యథార్థంగా ఉండాలి. మనుషులతో ఒకలాగుండి, మంచుకున్నప్పుడు ఒకలాగుండి, తర్వాత చెడు ఎవరితో వాళ్ళ గురించి చెడు చెప్పడాలు ఎప్పుడు చేయొద్దన్నాడు ప్రవక్త. ఈరోజు కూడా నేను వాళ్ళ గురించి ఏం చెడు చెప్తలేను. వాళ్ళు నా గురించి చెప్తున్న చెడు గురించి నేను చెప్తాను. నేను నా గురించి, సిస్టర్ గురించి చెప్తున్న చెడు గురించి చెప్తాను నేను. వాళ్ళ చెడ్డ చెప్పాలంటే నా దగ్గర పెద్ద లిస్టే ఉంది, 2 గంటల ప్రసంగం.
కానీ అవి కాదు నా పని. దేవుడు చూసుకుంటాడు అవన్నీ, అవన్నీ ప్రభే చూసుకుంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటి గుర్తుపెట్టుకోనండి, నటించు విశ్వాసగా ఉండకండి, నటన చేయకండి, చర్చిలో నటన చేయకండి, పాస్టర్ ముందు నటించకండి, విశ్వాసుల ముందు నటించకండి. ఎందుకంటే నీ దేవుడు నీ పైన నటననే చూస్తలేడు, నీ హృదయంలో ఉన్న ఆలోచనలు కూడా చూస్తున్నాడు. దేవుని తీర్పు పైన నటన బట్టి రాదు, హృదయంలో ఉన్న ఆలోచనలను బట్టి. యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, ప్రభుకు సమర్పించుకోండి, అప్పుడే దేవుడు మీకు సాయం చేస్తాడు. నేను చెప్పే అర్థమవుతుంది అందరికీ? సో ప్లీజ్, ఎవరైనా ఇక్కడ ఉంటే, ఇంకా ఎవరైనా ఉంటే ఉంటారు, ఎత్తబడేదాకా ఉంటారు. ప్రాఫెట్ ఏమన్నాడు? ఎత్తబడేదాకా మూడు రకాల వాళ్ళు ఉంటారు. దాంట్లో మధ్య మధ్యలో ఫిల్టర్ అవుతూనే ఉంటారు, వడపోత అవుతూనే ఉంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు, మళ్ళీ కొత్తలో వస్తూనే ఉంటారు, మళ్ళీ అందులో కొంతమంది ఉంటూనే ఉంటారు. ఇదే పనిగా ఎత్తబడేదాకా. ఎత్తబడుట విశ్వాసి మాత్రమే పోతాడు, ఎత్తబడుట్లో విశ్వాసి మాత్రమే కొనిపోబడతాడు. ఈ నటించు విశ్వాసులు, ఈ వేషధారులు, ఈ అబద్ధాలు చెప్పే వాళ్ళందరూ ఇక్కడ ఆగిపోతారు ఇక్కడ. అందుకే నేను మళ్ళా చెప్తున్నా, ఈ బయటికి వెళ్ళిపోయి చెడుగా ప్రచారం చేసే వాళ్ళ మాటలు నమ్మకండి, నమ్మకండి. ఈ బయటికి వెళ్ళిపోయి చెడుగా ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళు ఎట్లా నమ్మకాన్ని కలిగిస్తారంటే, నేను పక్కనే ఉన్నా, ఆయనతోనే ఉన్నా. ఇస్కరియోతు యూదా యేసుతోనే ఉన్నాడు, యేసు పక్కనే ఉన్నాడు, యేసుతోనే ఉన్నాడు. లోతు అబ్రహాముతోనే ఉన్నాడు, లేడా? ఇష్మాయేలు ఇసాకుతోనే ఉన్నాడు, ఏశావు యాకోబుతోనే ఉన్నాడు. కలిసి పెరిగిన వీళ్ళంతా, ఏశావు యాకోబు కలిసి పెరిగిళ్ళు ఒకే ఇంట్లో. ఇష్మాయేలు మరియు ఇస్సాకు కలిసి పెరిగారు కాదా? లోతు అబ్రాహాములు కలిసి పెరిగారు, కలిసి తిరిగారు, కలిసి ఉన్నారు. బయటికి వెళ్ళి వీళ్ళు చెడుగా చెప్పడం వీళ్ళకి అలవాటు ఇది. ఎందుకంటే మేము నీతిమంతులం, వాళ్ళు మేము బయటికి వెళ్ళినామంటే ఎందుకు వెళ్ళినామని అడుగుతారుగా ఎవరైనా. మరి ఎదుట వాడిని చెడుగా చేస్తేనే కదా ఆ సంఘాన్ని చెడ్డగా చేయాలా, ఆ పాస్టర్ని చెడ్డగా చేయాలా, ఆ కుటుంబాన్ని చెడ్డగా చేయాలా?